ఏపీలో ఇలాంటి ఫలితాలు చూసిన తర్వాత అన్నీ వదిలేసి హిమాలయాలకు పోదామనిపించింది. 40% ఓట్లు చూసి ఆగిపోయా వైకాపా నేతలతో jagan వ్యాఖ్యలు. ఫలితాలు చూశాక షాక్ అయ్యా. ఇదేంటి ఇంత చేస్తే ఈ రిజల్ట్ ఏంటి? అసలు అన్నీ వదిలేసి హిమాలయాలకు పోదామనిపించింది. ఏపీ మాజీ ముఖ్యమంత్రి, వైకాపా అధ్యక్షుడు jagan చేసిన వ్యాఖ్యలివి. ఆ పార్టీ తరఫున ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులతో గత వారం నిర్వహించిన సమావేశంలో ఆయన చేసిన ఈ వ్యాఖ్యలు ఆలస్యంగా బయటకొచ్చాయి. ఫలితాలను చూసినప్పుడు తన మానసిక పరిస్థితి గురించి నేతలకు వివరించే క్రమంలో ఆయన మాటలు ఉన్నట్లు తెలిసింది. నిజంగా వెళ్ళిపోదామనే అనిపించింది. ఆ షాక్లోంచి బయటకు రావడానికి 2-3 రోజుల పైనే పట్టింది. కానీ ఎన్నికల్లో సీట్లు రాకపోయినా 40% ఓట్లు మన పార్టీకి వచ్చాయి. అంటే అంత పెద్ద సంఖ్యలో జనం మన పట్ల నమ్మకాన్ని పెట్టుకున్నారు. అది చూశాకనే మనం నిలబడాలి. మనకు ఓట్లు వేసిన జనం కోసం పని చేయాలనిపించింది. దాంతోనే మెల్లగా ఫలితాల నుంచి బయటకు వచ్చా. ఆ ఫలితాలు ఎందుకు అలా వచ్చాయనేందుకు అనుమానాలు, కారణాలు ఏమి ఉన్నా మనకు ఓట్లు వేసిన జనం కోసం ముందు నిలబడాలి. నేను బయటకు వచ్చినట్లే మీరు ఎన్నికల ఫలితాల నుంచి బయటకు రండి. ప్రజలకు, పార్టీ కార్యకర్తలకు అండగా నిలబడే కార్యక్రమాలకు సిద్ధం కండి అని నేతలతో ఈయనైతే అన్నారన్నమాట. సో ఈ విధంగా ఒక్కసారిగా షాక్ అయితే గురయ్యారని చెప్పి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.